హాయ్, హలో, నమస్తే, welcome to Aruna's kitchen channel. Friends, అందరూ బాగున్నారా? టుడే హెల్దీ న్యూ రెసిపీ thotakura kadalu, కాబూలీ చెన, బంగాళదుంపలతో వెజ్ మిక్స్ కర్రీ. మరెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, న్యూ రెసిపీ చూద్దామా మరి? ముందుగా దీనికి కావాల్సిన ఐటమ్స్: బంగాళదుంప ముక్కలు, thotakura kadalu, ఉడికించిన కాబూలి శనగలు, టమాటీ ముక్కలు, ఉల్లి ముక్కలు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు, వెల్లుల్లి, అల్లం ముక్కలు, మెంతులు, మిరియాలు, కారం, పసుపు, కరివేపాకు, సాల్ట్, గరం మసాలా పొడి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ టూ స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర ఒక స్పూను, ధనియాలు ఒక స్పూను, మిరియాలు హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఎండుమిర్చి ఒక రెండు మూడు దాకా వేసుకొని, అల్లం ముక్కలు, వెల్లుల్లి, శనగపప్పు టూ స్పూన్స్ వేసుకొని, ఉల్లి ముక్కలు కూడా కొన్ని వేసుకోవాలి. టమాటీ ముక్కలు వేసుకొని బాగా కలిపి టమాటీ మగ్గిన వరకు కలుపుకొని మిక్సీ జారు తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఆయిల్ టూ స్పూన్స్, మెంతులు కొద్దిగా, ఆవాలు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, ఎండుమిర్చి ఒకటి, అలాగే కరివేపాకు, ఉల్లి ముక్కలు వేసుకొని లైట్ ఫ్రై చేయండి. thotakura kadalu, బంగాళదుంప ముక్కలు మరియు కాబూలీ చెన వేసుకొని పసుపు ఒక స్పూన్ వేసుకోవాలి. సాల్ట్ టూ స్పూన్స్ వేసుకోవాలి. కారం కూడా ఒక స్పూన్ తగినంత వేసుకొని కలపండి. మనం మిక్సీ పట్టుకున్న ముద్దను వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. అలాగే వాటర్ కూడా తగినంత వేసుకొని కొంచెం కలిపి గరం మసాలా పొడి టేస్ట్కి వేసుకొని ఒకసారి కలుపుకొని కుక్కర్ క్యాప్ బిగించి త్రీ విజిల్స్ వచ్చేదాకా చూసుకోవాలి. కుక్కర్ క్యాప్ తీయగానే వావ్, తోటకూర కాడలతో, కాబూలీ చెన, బంగాళదుంపలతో veg mix curry ready. Healthy హెల్దీగా, స్పైసీ స్పైసీగా, టేస్ట్ తగ్గట్టుగా మీరు ఒకసారి ట్రై చేసి ఎలాగుందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్క బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. Thanks for watching video.